హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. మన దగ్గర జ్యువెలరీ పర్సులు అనేవి చాలానే ఉంటాయండి. ఏం అవసరం ఉంటుంది అని పడేస్తామండి. వాటిని అయితే అస్సలు పడేయొద్దండి. ఈ వీడియోలో వచ్చేసరికి పర్సెస్ని ఎలా రీయూజ్ చేసుకోవాలో చెప్పబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటాయండి. ఒకటికి మించి ఒకటి ఉంటుందండి. అన్నీ మనం డైలీ యూజ్ చేసుకునేవేనండి. మనం డైలీ ఏవైతే యూజ్ చేస్తామో వాటికి మనం ఈ పర్సెస్ని యూజ్ చేస్తామండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత బాగా యూస్ చేస్తాము అనేది. మీకు ఈ tips అన్నిట్లో లాస్ట్ వరకు చూసి మీకు ఈ tips అన్నిట్లో ఏ టిప్ నచ్చిందో కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నేను ఒక పెద్ద పర్స్ తీసుకున్నానండి. మీకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇలాంటి పర్సెస్ని అయితే అస్సలు పడేయొద్దండి, మంచిగా రీయూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఒక పర్స్ తీసుకున్నానండి. దీన్ని ఎలా యూస్ చేస్తానో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ వచ్చేసరికి మీ దగ్గర ఫెవి బాండ్ కానీ గమ్ గన్ కానీ ఉంటే అది వాడండి. నా దగ్గర అయితే అది ప్రస్తుతానికి లేదండి, అందుకోసమనే నేను డబల్ టేప్తో చూపిస్తున్నాను. ముందుగానే చెప్తున్నానండి, డబల్ టేప్తో ఉంటుందా ఉండదా అనే డౌట్స్ అడుగుతారండి. అందుకోసమనే గన్ గమ్ ఉంటే అది వాడండి. నా దగ్గర లేదండి. ఫెవి బాండ్ ఉన్న అది వాడండి. ఫెవికాల్తో వాడినా కూడా అది సెట్ అవ్వదని చెప్పి నేను డబల్ టేప్ వాడుతున్నానండి. మీ దగ్గర ఆ రెండు ఉంటే అవి వాడండి, అదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. తప్పకుండా అవి వాడండి. నేను అందుకనే ముందుగానే చెప్తున్నానండి మీకు. ఇప్పుడు వచ్చేసరికి మనం టీవీ ఉంటుంది కదండి, ఆ టీవీ పక్కన రిమోట్ అనేది పెట్టుకునేదానికి మనకి ఏం ఉండదు కదండి. అలాంటప్పుడు మనం ఒక పర్స్ అనేది ఇలా స్టిక్ చేసుకున్నాము అని అంటే మనం రిమోట్స్ పెట్టుకునేదానికి చాలా బాగుంటుందండి. తప్పకుండా ఊరికే పడేస్తాం కదండి ఈ పర్సెస్, అవసరం లేదని పడేసే బదులు మళ్ళీ మనం ఒక పౌచ్ కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మన దగ్గర ఉండే వాటితోటే మనం యూజ్ చేసుకోవచ్చు కదండి. అందుకోసం నేను అంతగా చెప్తున్నానండి. మనం ఏం డబ్బులు పెట్టి కొనడం లేదు కదండి, అందుకోసమనే ఈ పర్స్ అనేది ఊరికే పడేయడం కన్నా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నానండి నేను, అంతే. చూడండి, ఈ విధంగా మనం రిమోట్స్ పెట్టుకునేదానికి వాడుకోవచ్చు అండి. మీ దగ్గర మాత్రం ఫెవిక్ అది ఉంటే వాడుకోండి, గమ్గన్ ఉన్నా వాడుకోండి, చాలా బాగా స్టిక్ అవుతుందండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇది వాడుతున్నానండి. ఇప్పుడు చూడండి, ఇంకొక టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి ఇంకొకటి అండి. ఫస్ట్ మనము ఇలాంటి బ్యాగ్స్ వచ్చేసరికి మనం కూరగాయలు తీసుకొచ్చుకునేదానికి, ఏమైనా సరుకులు తీసుకొచ్చుకునేదానికి వాడతామండి. ఈ బ్యాగ్లో వచ్చేసరికి జిప్స్ ఏమి ఉండవండి. జిప్ ఉంటే జనరల్గా అయితే మనం పర్సులు, మనీ, ఫోను అట్లా పెట్టుకోవాలంటే మనం జిప్ ఉంటే జిప్లో పెట్టుకుంటామండి. కానీ ఈ పర్సెస్కి ఏమి ఉండవు కదండి. మనం అలా తీసుకొని వెళ్ళాలి అని అంటే మనము ఈ ప్లేస్లో మనం ఒక పర్స్ ఉంటుంది కదండి, ఒక చిన్న పర్స్ తీసుకొని ఇలా అంటించేసుకున్నాం అనుకోండి, డబల్ టేప్తో అంటిస్తున్నానండి. ఇలా అంటించేసుకున్నాము అని అంటే మనము అమౌంట్ పెట్టుకునేదానికి బాగుంటుందండి. చూడండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుందండి. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేనైతే దాంతో ఎక్కువగా అంటుకోదని నేను పిన్నీస్ కూడా పెట్టి చూపిస్తానండి. మీ ఇష్టం అండి, మీకు ఏది కంఫర్ట్గా ఉంటే దాన్ని యూజ్ చేయొచ్చు అని చెప్పేదానికి చేస్తానండి. చెప్పేదానికి నేను చూపిస్తున్నానండి. మీకు డబల్ టేప్ అయినా యూజ్ చేయండి, లేకుంటే పిన్నీస్ అయినా యూజ్ చేయండి. ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక సైడ్ నేను చిన్న పర్స్ పెట్టుకున్నానండి, అది వచ్చేసరికి అమౌంట్ కండి. ఇంకొక సైడ్ వచ్చేసరికి నేను పెద్ద పర్స్ పెడుతున్నానండి. మీకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది వచ్చేసరికి దేనికోసం అంటే మొబైల్ ఉంటుంది కదండి, మొబైల్ మనం చేతిలో పట్టుకొని డబ్బులు ఒక చేతిలో మొబైల్ ఒక చేతిలో పట్టుకుంటే మనకి కవర్ ఎవరు పట్టుకుంటారండి, కవర్ కూడా పట్టుకోవాలి కదండి. ఇన్ని చేతిలో పట్టుకున్నప్పుడు ఏదో ఒకటి మిస్ అవుతుందండి. అలా మిస్ అవ్వకుండా ఉండాలి అని అంటే మనం ఈ టిప్ ఫాలో అయితే సరిపోతుందండి. చాలా బాగుందండి, నాకైతే చాలా యూస్ఫుల్గా అనిపించిందండి. ఆ యూస్ఫుల్ అనేది మీకు కూడా చెప్తే మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుంటే అమౌంట్ ఒక సైడ్ పెట్టేసుకుంటామండి. ఒక సైడ్ మనకి మొబైల్కి ఎంత పర్స్ అయితే అవసరం ఉంటుందో అది పెట్టుకోండి. నాదైతే పెద్ద మొబైల్ కాబట్టి నేను పెద్ద పర్స్ పెట్టుకున్నానండి. మీది చిన్నదంటే చిన్న పర్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మొబైలు అమౌంట్ రెండు ఒకటే దాంట్లో పెట్టామనుకోండి, మనం ఏమైనా తీసినప్పుడు కింద పడిపోతే కష్టం అవుతుంది కదా. కాబట్టి సపరేట్ సపరేట్గా ఉంటే నీట్గా ఉంటుందండి. అందుకోసమే రెండు సపరేట్గా చూపిస్తానండి. చాలా బాగుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే నాకైతే చాలా బాగా అనిపించిందండి, చాలా యూస్ఫుల్గా అనిపించిందండి. చూడండి, ఈ విధంగా బాగుంటుందండి. తప్పకుండా ఈసారి మాత్రం మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి. చూడండి ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇదైతే ఇంకా బాగుంటుందండి, ప్రతి ఒక్కరికి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం డైలీ చేసుకునేవేనండి, మనం డైలీ చేసుకుంటాము, అదైతే మనకు అందుబాటులో పెట్టుకునేదేనండి. ఈ ప్రయత్నం అందుబాటులో పెట్టుకోవాలంటే మీరు ఈ విధంగా చేస్తే సరిపోతుందండి. చూడండి, ఒక పర్స్ తీసుకున్నానండి నేను. ఒక పెద్ద పర్స్ తీసుకొని దానికి డబల్ టేప్ అంటించానండి. మీ దగ్గర ఫెవి బాండ్ ఉంటే ఫెవి బాండ్ అంటించుకోండి, లేకుంటే గమ్ గన్ ఉన్నా యూజ్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను డబల్ టేప్ అనేది అంటిస్తున్నానండి మీకు చూపించేదానికి. చూడండి, ఈ విధంగా మనం బెడ్ ఉంటుంది కదండి, మనం పడుకుంటాం కదండి, ఆ పడుకునే డబల్ కాట్కి మనం ఇలా అంటించుకున్నామంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంతమంది వచ్చేసరికి రాత్రి పడుకునేటప్పుడు సాంగ్స్ అనేవి వింటారండి. అలా వినాలి అని అంటే ఊరికే జస్ట్ ఆ బెడ్ దగ్గర మళ్ళీ బయట తీసుకొని రావడము, బయటికి వెళ్ళి తీసుకురావడం, అలా లేకుండా మనం ఈ పర్స్లోనే అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటాము, మళ్ళీ అయిపోయింది అనుకోండి మనం లోపల పెట్టుకుంటాం. వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు కదండి. ఎక్కడంటే అక్కడ పెడితే వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. మనం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు టక్కున తీసుకుంటాము, వాడుకుంటాం, మళ్ళీ దాంట్లోనే పెట్టేసుకుంటాం కదండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.
ఇలా పెట్టేసుకోవచ్చండి. ఇంతే కాకుండా మనం రాత్రిళ్ళు జలుబు చేసింది, అలా మనకి ఒళ్ళు నొప్పులు వచ్చాయి, అలాంటప్పుడు బాడీ పెయిన్స్ అయినా జలుబు అయినా సరే, మనకు తలనొప్పి అయినా సరే, ఇలాంటివన్నీ ఉంటాయి కదండి డైలీ వాడుకునేవి. ఇవి కావాలి అని అనుకున్నప్పుడు మనము లేచి మనం పడుకొని ఉంటాము. ఆ టైంలో లేయాలంటే లేయబుద్ధి కాదండి. అదే మనం పక్కన పెట్టుకున్నాము అనుకోండి, మనం వాడుకునేదానికి బాగుంటుందండి. ఇప్పుడు జలుబుకి మనకి ఏమైతే అవసరమైనవి ఉంటాయి, ఇంపార్టెంట్ ఉంటాయి, అవి పెట్టుకుంటే సరిపోతుందండి. సడన్గా హెడేక్ వస్తుంది, సడన్గా జలుబు వస్తుంది, అలాంటప్పుడు మళ్ళీ మనం లేచి వెళ్ళాలి అని అంటే మనకు లేయబుద్ధి కాదండి రాత్రిళ్ళు. అలాంటప్పుడు మనం ఇన్హలర్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, పీల్చుకునే దానికి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా మనం రాత్రిళ్ళు వేసుకుంటామండి, ట్యాబ్లెట్స్ అనేవి వేసుకుంటాము. అలాంటి వీళ్ళు పెట్టేసుకున్నాం అనుకోండి, టక్కున వేసేసుకుంటాము, మళ్ళీ లోపల పెట్టేసుకుంటాము. అలా యూస్ చేసుకోవచ్చు కదండి, చాలా బాగుంటుందండి. అంతేకాకుండా కొంతమంది వచ్చేసరికి స్పెట్స్ అనేవి మనం లేస్తేనే స్పెట్స్ పెట్టుకోవాలని అని అనుకుంటాం కదండి. అది దిండు కింద అలా పెట్టుకున్నా కూడా కష్టమవుతుంది కదండి, అలా పెట్టుకునేదానికి చేయదు కాబట్టి మనం ఇలా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, లేస్తేనే పెట్టేసుకోవచ్చు, మళ్ళీ అక్కడ పెట్టేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకో టిప్లోకి వెళ్దామండి. మనం వచ్చేసరికి ఛార్జింగ్ పెడతామండి. ఛార్జింగ్కి మొబైల్ పెట్టుకోవాలని అంటే పక్కన ఏం ఉండదండి. అలాంటప్పుడు మనం దాని మీద పెట్టినా కూడా, ఛార్జర్ మీద పెట్టినా కూడా అది కింద పడే ఛాన్స్ ఉంటుందండి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఇంకో పర్స్ తీసుకోనండి. ఆ పర్స్కి డబల్ టేప్ పెట్టి అంటించేసానండి. మీ దగ్గర ఫెవి బాండ్ ఉంటే దాంతో అంటించేసుకోండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. అందుకోసమనే చెప్తానండి. నేను చిన్న మొబైల్ కాబట్టి నాకు డబల్ టేప్ అయినా సరిపోతుందండి. ఇలా పెట్టేసుకుని ఛార్జింగ్ పెట్టేసుకుని లోపల పెట్టేసుకున్నాము అని అంటే చాలా బాగుంటుందండి. కింద పడుతుందన్న భయం లేకుండా చాలా బాగుంటుందండి. చాలా బాగుంది కదండి. ఈ tips అన్నిట్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకొక టిప్లోకి వెళ్దామండి. నేను వచ్చేసరికి ఒక చిన్న పర్స్ తీసుకున్నానండి. చూడండి, చూస్తే మీకే అర్థమవుతుందండి. జ్యువెలరీ పర్సుల్ని ఎంత బాగా యూస్ చేసుకోవచ్చో మీకు అర్థమవుతుంది కదండి. చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి మనం బీరువా ఉంటుంది కదండి, ఆ బీరువాలో లోపలికైనా పెట్టుకోండి. నేనైతే బయటికి పెట్టి చూపిస్తానండి. మీరు లోపలికి పెట్టేసుకుని మనకి లోపల బీరువా కీస్ ఉంటాయి కదండి, ఆ కీస్ పెట్టేసుకోవచ్చండి. మనం ఎక్కడంటే అక్కడ పెడితే వెతుక్కోవాల్సి వస్తుందండి. మాదైతే అదే ప్రాబ్లం అండి. అలానే మేము కీస్ పోగొట్టుకున్నామండి. కీస్ వచ్చేసరికి ఎక్కడో పెట్టేశామండి. అవి ఎంత వెతికినా కనపడలేదండి. చాలా మేము మళ్ళీ అది పగలగొట్టాల్సి వచ్చిందండి బీరువా. అందుకోసమే ఇంతగా చెప్తానండి. మీరు అక్కడ పెట్టేసుకుని పెట్టుకున్నారనుకోండి, దాంట్లోనే ఉంటుంది కాబట్టి మనం టక్కున తీసుకొని మళ్ళీ దాంట్లోనే వేయచ్చు కాబట్టి అంత ఇబ్బంది ఉండదండి. నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అండి, మీరు అలా ఫేస్ చేయకూడదని నేను ఈ వీడియో చేస్తానండి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఇంకా మంచి tips ఉన్నాయండి ఈ వీడియోలో. ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసరికి నేను ఒక 4 పర్సెస్ తీసుకున్నానండి. వీటన్నిటికీ మీరు ఫెవి బాండ్ తీసుకొని అంటించేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను పిన్నీసులు పెట్టుకుంటున్నానండి. ఈ 4ని అంటించేసుకున్న తర్వాత మనం ఎప్పుడైనా జర్నీలోకి వెళ్ళినప్పుడు మనకు అవసరమైనవి ఉంటాయి కదండి. పౌడరు, కాటుక, తిలకము, అది స్టిక్కర్స్ పెట్టుకునే వాళ్ళకి స్టిక్కర్సు, కుంకుమ, నెక్స్ట్ హెయిర్ బ్యాండ్సు, పేస్టు అవన్నీ ఉంటాయి కదండి. ఫ్లెక్కర్స్ ఉంటాయి, పక్క పిన్నులు ఉంటాయి, పిన్నీస్లు ఉంటాయి, అవన్నీ ఒక్కటే దాంట్లో ఉంటాయండి. మళ్ళీ మనం దానికి సపరేట్గా ఒక పౌచ్ కొనాల్సిన అవసరం లేదండి. ఇవి ఎలానా యూజ్ చేయము, పడేయాల్సి వస్తుంది. ఆ పడేసే వాటిని మనం యూజ్ చేసుకుంటే సరిపోతుంది. డబ్బులు ఎందుకండి ఊరికే వేస్ట్ చేయడము. అలా లేకుండా మనం ఇలా మన ఇంట్లో ఉండే వాటితోటి ఈజీగా యూజ్ చేసుకోవచ్చు కదండి. అందుకోసమనే నేను మీకు చెప్తున్నానండి. ఇలా ఉంటే కనుక మీరు ఇలా అరేంజ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఏవైతే అవసరం ఉంటుందో, ట్రావెలింగ్లో మీకు ఏవైతే అవసరం ఉంటుందో అవన్నీ పెట్టేసుకోవచ్చు అండి. చూడండి, నా దగ్గర చిన్న వ్యాజ్లైన్ ఉంటే పెడుతున్నానండి. వ్యాజ్లైన్, ఫెయిర్ అండ్ లవ్లీ, కుంకుమ, తిలకము అట్లా చూడండి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదండి. చిన్నదే కాబట్టి జస్ట్ లోపల బ్యాగ్లో పెట్టేసుకుంటాము, మనం తీసేసుకుని వాడేసుకుని మళ్ళీ దీంట్లోనే పెట్టేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఈ tips అన్నిట్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ చూడండి. అవన్నీ ఎలా ఉన్నాయో, మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. చూడండి, పేస్ట్, గాజులు, బ్యాంగిల్స్ ఏమైనా కావాలంటే బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు, పేస్ట్ పెట్టుకోవచ్చు, ఫ్లెక్కర్స్ చిన్న చిన్నవన్నీ ఉంటాయండి. ఎక్కడంటే అక్కడ పడిపోతాయండి. అలా లేకుండా అన్నీ ఒకటే చోట ఉంటాయండి. మనం తీసుకునే దానికి బాగుంటుంది, మనం పడేయాలి అని అనుకున్న దాన్ని రీయూజ్ చేసినట్టు ఉంటుంది. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ tips అన్నిట్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. శారీ పిన్స్ ఉంటాయి, శారీ పిన్స్ పెట్టుకోవచ్చు. మనం ఇయర్ రింగ్స్ మార్చుకుంటాం కదండి, మార్చుకునే మాట ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు. అలా అన్నీ పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుందండి. చూడండి ఎలా ఉందో చూపిస్తాను చూడండి, చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.